ఒక రెండు చరణాలు తీసుకుని దీన్ని మనం 24 జనవరి 1950వ తారీఖున మన జాతీయ గీతాన్ని ఎప్పుడైతే మనం నేషనల్ యాంథమ్గా జనగణమన తీసుకున్నాం, అదే టైంలో దీన్ని కూడా మనం ఈ వందే మాతర గీతాన్ని కూడా మన దేశంలో ఆలపించడానికి మనం తీసుకోవడం జరిగిందనమాట. అర్థమైంది మీకు? ఎందుకంటే ఈరోజు కరెక్ట్గా ఆ రోజు ఆయన ఆ యొక్క వందే మాతర గీతం కాలేజీలు, తర్వాత పబ్లిక్ ప్లేసెస్, సచివాలయాలు, అన్ని ప్రభుత్వ కార్యాలయాలు, ప్రైవేట్ కార్యాలయాలు అన్నిట్లో కూడా అందరూ కూడా దేశంలో ఒకేసారి 10 గంటలకి మనల్ని ఈ యొక్క గీతాన్ని ఆలపించమని చెప్పాడు. దాంట్లో భాగంగా మనం మన ఈ యొక్క బుచ్చిరెడ్డిపాలెం మండలంలో కూడా ఈరోజు దీన్ని ఆలపించాము. బాగా చదువుతున్నారు అందరూ? బాగా చదవాలి. ఆ? ఏ క్లాస్ చిన్నోడా నువ్వా? Seventh class. ఏ ఊరు మీది? సోమరాజుపల్లె. సోమరాజుపల్లె అంటే ఎక్కడ అది? అందరికీ నమస్కారం. ఈరోజు మన వందే మాతర గీతం రచించి 150 సంవత్సరాలైన సందర్భంగా దాదాపు అన్ని కార్యక్రమం అంటే అన్ని ప్రభుత్వ కార్యాలయాలు, ప్రైవేట్ కార్యాలయాలు, స్కూళ్ళు, పాఠశాలలు వాటన్నిటిలో కూడా 10 గంటలకి దేశం మొత్తం ఈ యొక్క గీతాన్ని ఆలపించవలసిందిగా ఆదేశించినారు. అందులో భాగంగా ఈరోజు మన బుచ్చిరెడ్డిపాలెం మండల తహసీల్దార్ కార్యాలయంలో కూడా ఈ యొక్క వందే మాతర గీతాన్ని ఆలపించడం జరిగింది. ఎందుకంటే ఈ యొక్క గీతాన్ని 1875 నవంబర్ 7వ తారీఖున బంకిం చంద్ర చటర్జీ అనే అతను ఈ యొక్క గీతాన్ని రాయడం జరిగింది. ఆ తర్వాత ఇది మనకి బ్రిటిష్ వారు మన భారతదేశానికి వచ్చి మనల్ని కొల్లగొడుతున్నప్పుడు, అదే సమయంలో పశ్చిమ బెంగాల్లోని సన్యాసీల తిరుగుబాటు జరిగినప్పుడు ఈ యొక్క గీతం ప్రధానంగా వాళ్ళల్లో ఒక చైతన్యాన్ని మరియు అదేవిధంగా ఒకరొకరు కలిసి పనిచేయడానికి ఎంతో స్ఫూర్తినిచ్చిన గీతం. 1882వ సంవత్సరం నుంచి దీని యొక్క ప్రాముఖ్యత ఎంతో పెరిగింది. అదేవిధంగా దీన్ని ఆనందం మఠ్ అనే నవల రచించినప్పుడు ఆ నవల్లో కూడా ఈ యొక్క గేయాన్ని దాంట్లో ప్రచురించడం జరిగింది మొదటిసారిగా. దీంట్లో ఉన్న మొత్తం చరణాల్లోని మొదటి రెండు చరణాలను తీసుకొని ఈ యొక్క వందే మాతర గీతాన్ని మనం ఆలపించడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా 1950 జనవరి 24వ తారీఖున మన యొక్క నేషనల్ యాంథమ్గా జనగణమన తీసుకున్నప్పుడు ఈ యొక్క వందే మాతర గీతాన్ని కూడా మనం తీసుకొని దీన్ని ఎప్పుడు మనం ఎలాంటి మన దేశభక్తికి సంబంధించిన గీతాల్లో ఈ యొక్క పాటను తీసుకొని మనం అందరం కూడా దేశం యొక్క స్ఫూర్తిని రగిలించే విధంగా చేయడం జరుగుతుంది. అందులో భాగంగా గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క వందే మాతర గీతాన్ని, దాని యొక్క ప్రాముఖ్యతను ప్రజల్లోకి తీసుకోవాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు ఈ యొక్క గీతాన్ని అన్ని ప్రభుత్వ కార్యాలయాలు, పాఠశాలలు, అదేవిధంగా ప్రైవేట్ కార్యాలయాలు, పబ్లిక్ ప్లేసెస్ వాటన్నింటిలో కూడా పాడవలసిందిగా ఆదేశించారు. అందులో భాగంగా ఈరోజు మనం ఈ యొక్క గీతాన్ని ఆలపించడం జరిగింది.
సార్, ఒక్క నిమిషం అటు ఉండు. పాడేశారు.